ಥ್ಯಾಂಕ್ ಯು ತ್ಯಾಂಕ್ ಯುಮ್ಮ ತಿಂಡಿ ಅಂಜು ಬಸ್ ಎಲ್ಲ ಯು ಟಿ ಯು ಥ್ಯಾಂಕ್ ಯು ಥ್ಯಾಂಕ್ ಯು ಸೋ ಮಚ್ ಬನ್ನಿ ಜನರ ಇರಬೇಡಿ ಬಂದು ಸಪೋರ್ಟ್ ಮಾಡಿ ಎಂದಕ್ಕೂ ಐಡ್ಲೋ ಉಂಟಾರೋ ಹಚ್ಚಿ ಸಪೋರ್ಟ್ ಚೆನ್ನಿ ಥ್ಯಾಂಕ್ ಯು ಸೋ ಮಚ್ ಥ್ಯಾಂಕ್ ಯು ಥ್ಯಾಂಕ್ ಯು ಅಕ್ಕ ಥ್ಯಾಂಕ್ ಯು ಅಕ್ಕ ದೇವಸ್ಥಾನದಿಂದ ಯಾವಾಗ ಬಂದಿದೆ ಈ ರಿಟನ್ನು ಐಡಲ್ಲಿ ಇರಬೇಡಿ ಬಂದು ಮೆಸೇಜ್ ಮಾಡಿ ಸಪೋರ್ಟ್ ಮಾಡಿ వాతావరణం నంకే ఫుల్ వాన జోరు మాకు రెండు అంటే ఫుల్ వాన ఈ రోజు మూసుకోనుంది ఫుల్ వాన రేపు వాన లేకపోతే సరిపోతుంది నాకు ఊర్లో ఫంక్షన్ ఉంది ఫంక్షన్ ముగి ఊర్లో ఫంక్షన్ ఉంది దేవస్థానం కాడ ఫంక్షన్ ఉంది పెద్ద ఫంక్షన్ రేపు ఒక్కరోజు లేకపోతే బాగుంటుంది థ్యాంక్ యూ రేపు ఒక్కరోజు వాన రాకూడదు ఫుల్ ఫంక్షన్ ఉంది రేపు పొద్దున్న నాలుగు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా ఫంక్షన్ మళ్ళా ఆమెట దేవుణ్ణి బీరేమని థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అక్క థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ मगु ताका मगुदते पापू प ना नमु मगुनता है थैंक यू सो मच थैंक यू थैंक यू थैंक यू यू चितूर जिले थैंक यू थैंक यू थैंक यू थैंक यू सो मच थैंक यू Thank you, Thank you so much. Thank you. Thank you. Thank you. Thank you. Thank you so much. Thank you. I love you, Message, buddy. గోదావరి గట్టుంది గట్టి మీద చెట్టు పెట్టుకమ్మ మీద పెట్టుంది పెట్ట మనసులో ఏముంది గోదావరి గట్టుంది Come kala, come come